ఏ కాలంలో కొన్ని 22 నేమ్స్ ఉన్నాయి. ఫస్ట్ రో నుంచి 11th రో వరకు జెంట్స్, 12th రో నుంచి 22nd రో వరకు లేడీస్. నాకు లేడీస్ అందరూ సి కాలంలో, జెంట్స్ అందరూ బి కాలమ్స్ నేమ్స్ కావాలి. ఎట్లా? ముందుగా B1 select చేసుకుందాము. Is equal to wrap columns, WRAPCOLS, bracket open. ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉన్నాయి? A1 to A22. ఒక్కో దానిలో ఎన్ని పేర్లు ఉన్నాయి? 11 పేర్లు ఉన్నాయి. కాబట్టి 11 కావాలి మనకు కాలంలో, ప్రతి కాలంలో 11 కావాలి. Bracket close, enter. చూసిరా, జెంట్స్ అందరూ ఒక బి కాలంలో వచ్చినారు, లేడీస్ అందరూ సి కాలం. ఈ రకంగా ఒకే రకమైన డేటా వరుస పెట్టి ఉండి రెండు రకాల మూడు రకాలుగా ఉన్నట్టయితే వేరు వేరు కాలమ్స్ మనం సెపరేట్ చేసుకోవచ్చు. ఇది Excel 365, Excel 2021లో ఈ ఫార్ములా ఉంది.